నమస్తే, welcome to S8 news. ఉపాధ్యాయురాలి బదిలీ ఆపాలని రోడ్డెక్కిన జిల్లా పరిషత్ హై స్కూల్ విద్యార్థులు. తాడేపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్ సోషల్ ఉపాధ్యాయురాలను బదిలీపై పంపించవద్దంటూ 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు ఈ రోజు ఉదయం హై స్కూల్ సమీపంలో కృష్ణా మందిరం వద్ద గంటకు పైగా నిరసన వ్యక్తం చేశారు. తాడేపల్లి జెడ్పీ హై స్కూల్లో 10వ తరగతికి సోషల్ పాఠాలను బోధించే ధూళిపాల పద్మజను వేరే హై స్కూల్కు ఇటీవల బదిలీ చేశారు. కానీ పాఠశాలలోని విద్యార్థులు మాత్రం మాకు మా ఉపాధ్యాయురాలు కావాలని, ఆమె ఉంటేనే మేము 10వ తరగతి పాస్ అయి ముందు తరగతులకు వెళ్తామని ఆందోళనకు దిగి నిరసన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని స్థానిక టీడీపీ కార్యాలయంలో నాయకుల దృష్టికి తీసుకురావడం జరిగిందని విద్యార్థులు తెలిపారు.
మాట్లాడినట్టు ప్రూఫ్ ఏంటి? మాకు ప్రూఫ్ చూపియండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఏదన్నా చేస్తే కొడితే మమ్మల్ని, మాకు ఆ టీచరే కావాలి 10th class అయ్యేదాకా. ఫస్ట్ మాకు ఆన్సర్ చెప్పాలి.
సార్, ఇక్కడ 1000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అక్కడేమో 100 మంది స్టూడెంట్స్. ఇక్కడ టీచర్లు ఏమో తక్కువ ఉన్నారు. ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ వేస్తే మేము ఎలా చదువుకోవాలి? అసలు ముఖ్యమైనది సోషల్ సబ్జెక్ట్. ఆమె తీసుకెళ్ళి అక్కడ వేస్తారు. మేము ఎలా చదువుకోవాలి? 10th pass అవ్వాలా లేదా?
మధ్యలో వెళ్ళిపోతే
మధ్యలో వెళ్ళిపోతే ఎలాగా? ఇప్పుడు మళ్ళీ వచ్చే వాళ్ళు సరిగ్గా చెప్తారని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు వాళ్ళు వచ్చారు, మేము మాట్లాడాం, వాళ్ళతో మాట్లాడాం, వీళ్ళతో మాట్లాడాం, మీరు స్కూల్లోకి రండి అంటున్నారు. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని కొట్టడానికి గ్యారంటీ ఏంటి?
అక్కడికి వెళ్ళినా కొడతారు. అక్కడేమో 1000 మంది టీచర్లకి 30 మంది టీచర్లు ఏంటి? ఇక్కడ ఉన్న 100 మంది టీచర్లకి 10 మంది టీచర్లు ఏంటి అనేది మా క్వశ్చన్.
ఇక్కడేమో మేము పార్టీ ఆఫీస్ కాడికి వెళ్ళాం, అక్కడేమో న్యాయం జరగలే. ఇక్కడికి వచ్చాం, వీళ్ళు వచ్చి బెదిరించేస్తున్నారు మమ్మల్ని. ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళాలంటే స్కూల్లోకి వెళ్తే చెప్తారంట. రేపు పేరెంట్స్ మీటింగ్ కూడా కావాలంట వాళ్ళకి. హెచ్ఎం సార్ అయితే భయప.
పేరెంట్స్ మేమైతే సార్లు వెళ్ళామన్నా అక్కడికి సార్, మేమైతే దేనికి భయపడం.
స్కూల్ తాడేపల్లి నుంచి మాట్లాడుతున్నా. నేను 10th class చదువుతున్నాను. 10th class విద్యార్థిని నేను. ఇప్పుడు మా పోరాటం ఏంటి అంటే మా సోషల్ టీచర్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మా సోషల్ టీచర్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ట్రాన్స్ఫర్ ఎందుకు చేస్తున్నారు? మామూలుగా అయితే టీచర్ ఉండేది 8 years, ఆమెని 5 yearsకే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మేము పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అడిగితే 3 సంవత్సరాలు అంటున్నారు. 3 సంవత్సరాల్లో అయితే 3 సంవత్సరాల్లో పంపించేయాల్సింది 5 సంవత్సరాలు ఉంచారు. ఇప్పుడు 6వ సంవత్సరం కూడా ఉంచాలి. ఎందుకంటే మేము 10th class మధ్యలో ఉన్నాం, మాకు న్యాయం జరగాలి. ఎందుకంటే మేము తర్వాత ఒక టీచర్ కొన్ని సబ్జెక్ట్స్ చెప్పి ఇంకో టీచర్ ఇంకో సబ్జెక్ట్స్ చెప్తే మాకు అర్థం కాదు. మాకు అర్థం కాని వల్ల మేము ఫెయిల్ అవ్వచ్చు. ఫెయిల్ అయితే ఇంట్లో వాళ్ళు బాధపడతారు, భవిష్యత్తు పాడైపోయింది. మళ్ళీ సప్లీలు రాస్తే అదో అంటే అందరూ ఏదోలా చూస్తారు. ఇప్పుడు ఫ్యామిలీ చాలా బాధపడిద్ది. దానివల్ల మేము ఏంటి అంటే ఇప్పుడు మా టీచర్ మాకు కావాలి. ఆమె మమ్మల్ని పబ్లిక్ ఎగ్జామ్స్కి తయారు చేయాలి. సోషల్ అనేది ఆ టీచరే చెప్పాలి. ఇప్పుడు ఆమెను ట్రాన్స్ఫర్ చేయొద్దు. చేస్తే మేము మధ్యలో ఆగిపోతాం. ఇప్పుడు మధ్యలో ఆగిపోతే ఆ టీచర్ రాకుండా ఇంకో టీచర్ వస్తే ఆమె చెప్పేవి మాకు అర్థం కావు. ఈ టీచర్ మాకు సిక్స్త్ క్లాస్ నుంచి పద్మజ టీచరే, దులిపల్ల పద్మజ టీచర్ గారు ఎంఆర్ఓ గారితో మాట్లాడారు అన్నారు. మాకు ఇప్పుడు అలా మాట్లాడినట్టు నమ్మకం లేదు. మాకు ఇప్పటికిప్పుడు మాకు రుజువులు కావాలి మాట్లాడినట్టు.
స్కూల్లోకి అయితే అసలు అడుగు పెట్టం మేము ఇప్పుడు.
స్కూల్లోకి అయితే రాము, బయటే ఉండి పోరాటం చేస్తాం.
బయటనే ఉంటాం. పక్కన.
మాకు
సార్, మరి మేము జెడ్పీ హై స్కూల్ తాడేపల్లి నుంచి 10th class విద్యార్థులు మాట్లాడుతున్నాం. మా పోరాటం ఏంటంటే ధూళిపాళ్ల పద్మజ టీచర్ గారు, సోషల్ టీచర్ గారు, వారిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. 8 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేసి ఒక ఎవ్రీ టీచర్ని కానీ ఒక స్కూల్కి 8 ఇయర్స్ ఛార్జ్లో ఉండాలి. టీచర్ని 3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్, 3, 8, 5 ఇయర్స్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. మేము 3 రోజుల నుంచి పార్టీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం సార్. మరి ఇలా అంటున్నారు, ఏంటి సార్ ఏంటి సార్ అని అడిగితే మేము మాట్లాడతాంలే అమ్మ మీరు వెళ్ళండి, మేము మాట్లాడతాంలేమ్మా మీరు వెళ్ళండి అని నువ్వుగా ఈజీగా తీసుకుంటున్నారు. పిల్లలు అని ఈజీగా తీసుకుంటున్నారేమో సార్, అది మాత్రం తెలీదు. మరి మేము ఎన్నిసార్లు వెళ్ళి అడిగినా టీచర్ అని ఒక టీచర్ అనేది 3 సంవత్సరాలే ఉండాలి ఒక స్కూల్లో అన్నారు. మరి 3 సంవత్సరాలు ఉండాలి అన్నప్పుడు 5 ఏళ్ళు ఎందుకున్నారు? ఒకవేళ ఎక్స్ట్రా 3 ఏళ్ళు ఉంచమన్నప్పుడు 6 ఏళ్ళు ఉండాలి. అంటే ఈ సంవత్సరం కూడా టీచర్ మాకు ఉండాలి. ఇప్పుడు మేము అందరం 10వ క్లాస్ విద్యార్థులు చదువుతున్నాం, మాకు టీచర్ కావాలి. మాకు టీచర్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఇప్పటికే మాకు స్టాఫ్ చాలా అంటే చాలా తక్కువ ఉంది. 1000 మంది పిల్లలకి 36 మంది టీచర్లు ఉన్నారు. అందులో కూడా
100 మంది పిల్లలు ఉన్నప్పుడు.
100 మంది పిల్లలకేమో 10 మంది 15 మంది టీచర్లు ఉన్నప్పుడు 1000 మంది ఉన్న వాళ్ళకి ఎంతమంది ఉండాలి సార్? మాలో కనీసం 50 మంది అన్నా ఉండాలి టీచర్స్. సోషల్కి తక్కువ ఉన్నారు. ఇప్పుడు టీచర్ కనుక వెళ్ళిపోతే ముగ్గురు టీచర్సే ఉంటారు సోషల్కి. మొత్తం 20 సెక్షన్లు ఉన్నాయి. 20 సెక్షన్లకి ముగ్గురు ఎలా చెప్తారు? ఒక సెక్షన్ చెప్పి ఇంకో సెక్షన్కి వెళ్ళేసరికి వాళ్ళకి అలసట వచ్చేసి ఇంట్రెస్ట్ చూపించలేరు, వాళ్ళు సరిగ్గా చెప్పలేరు. మేము సరిగ్గా విన్నాము, మామూలుగానే అట్లా అట్లా విన్నాం. మాకే వాళ్ళు చెప్పేది కూడా అలా అలా చెప్తే మేము ఎలా వింటాం? రేపు 10th అయినాక ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరు ఇప్పుడు 6th నుంచి 7th, 7th నుంచి 8th అలా వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ 10thకి వచ్చేసరికి ఎలా చదువుతారు? పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటాయి మాకు ఈ వచ్చే సంవత్సరం మార్చ్లో పబ్లిక్ ఎగ్జామ్స్ ఉంటే అక్కడ మేమేం రాయాలి? సప్లీలు పెడితే నెక్స్ట్ మేము జాబ్కి వెళ్ళి ఇచ్చినప్పుడు ఇంటర్వ్యూలో సప్లీలు ఉన్నాయి కాబట్టి కొంచెం లైట్గా తీసుకుంటారు, జాబ్ కూడా అంతగా తీసుకుని మా క్యారెక్టర్ పోయిద్ది. అక్కడ సప్లీలు తీసారు అంటే వీళ్ళు వేస్ట్ స్టూడెంట్స్. రెండోసారి రాశారంటే వీళ్ళకి మొదటిసారి సరిగ్గా వచ్చి ఉండదు, మొదటిసారి సరిగ్గా చెప్పండి. అక్కడ మా తప్పు ఉండొచ్చు, బట్ టీచర్స్ తప్పు ఉండొచ్చు. టీచర్స్ మాకు టీచర్, ఆ టీచర్ కనుక ఉంటే మాకు సోషల్లో మార్క్స్ వస్తే రేపు మాకు ఉపయోగపడుద్ది జాబ్కి అనేది మాది. మేము మాత్రం ఈ పోరాటం ఆపం, స్కూల్లోకి అడుగు పెట్టం. పొద్దు నుంచి ఎవరు ఏమి తినకుండా కూడా వచ్చారు. 8:30 కల్లా వచ్చేసాం అందరం, ఇక్కడికి 8ంటికే వచ్చేసాం. మేము ఖచ్చితంగా చేసేది చేసేది, ఆపేదే లేదు. మేమందరం ఖచ్చితంగా మాకు.